Hi, hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది ఫంక్షన్ అని చెప్పాం కదా! సో ఊరు బయలుదేరామన్నమాట, వైజాగ్ నుంచి విజయవాడ. ఇదిగోండి ఇలాగ మేము బయలుదేరి, మా పాప హాస్టల్లో ఉంటే తనని కలిసేసి, తనకేదో కొంచెం మెడిసిన్స్ అవి ఇవ్వాల్సి ఉంటే అలా ఇచ్చేసి ఊరు బయలుదేరి వెళ్ళిపోయాం అనమాట. నైట్ ఇది. తెల్లవారితే ఇదిగోండి ఇలాగ మంగళ స్నానం పాపది, గీతు అండ్ రిషిదనమాట. ఇదిగోండి గీతు వాళ్ళ మేనత్త బానక్క అనమాట. ఇదిగోండి మా ఫ్రెండ్ పవిత్ర, స్వామి అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ. పిల్లలైతే ఎంత బాగున్నారో గీతు. వీళ్ళు ముగ్గురు తోటికోడళ్ళు అనమాట. పవిత్ర, అనూష, చందు. ఈ పిల్లలు క్యూట్గా అసలు ఎంత బాగున్నాడో మా రయాన్ష్ అయితే అసలు చూడ్డానికి రెండు కళ్ళే సరిపోవట్లేదు కదా! ఎంత క్యూట్గా ఉన్నారో ఎల్లో కలర్లో, చాలా అంటే చాలా బాగున్నారు. ఇదిగోండి వీళ్ళిద్దరికి, వాడికేమో పంచెలు, దానికేమో గీతుకేమో హాఫ్ శారీ, వాడికి పంచెలు అనమాట. చాలా బాగా ఆ డ్రెస్సులు అయితే ఎంత అందంగా ఉన్నాయో. ఇదిగోండి మెహందీ డిజైన్ దానికి ఎంత అందంగా పెట్టారో, పెట్టడం కూడా చాలా బాగా కుదిరింది. సో దాని ఫేస్ చుట్టూ ఇలాగా పసుపు రాసి అలాగా అలా పెట్టుకున్నారనమాట. ఇదిగోండి ఇలాగా ఓపెన్ రూఫ్లో టాప్ అలా నించోబెట్టి తీసుకొచ్చారు పిల్లల్ని మంగళ స్నానం దగ్గర. చాలా బాగుంది. ఇదిగోండి అక్క వాళ్ళ ముగ్గురు కోడళ్ళు, ఇలా కూతురు. ఇంకా మంగళ స్నానం అయిపోయింది. మధ్యాహ్నం భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇంకా 6 అలా స్టార్ట్ చేశారు. ఈ స్వీట్స్, తాంబూలం ప్యాకింగ్ అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ఇలాగ అన్నట్టు. ఫంక్షన్కి ఎస్టిమేషన్ వచ్చేసి 1000 మెంబర్స్కి గిఫ్ట్స్ అలాగా 600-700 పట్టాయి. సో అలా ప్యాక్ చేస్తూ ఉన్నారు చూడండి, ఎంత మ్యాన్ పవర్ కావాల్సి వచ్చిందో ఆ గిఫ్ట్స్కి. అందులో వాళ్ళు 4-5 స్వీట్స్ వేసారండి, 4-5 ఐటమ్స్. That మళ్ళీ మిక్చర్ అని అవని ఇవని, ఆకు ఒక్క పండు ఇవన్నీ ప్యాక్ చేయాలి కదా, మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ అన్నీ కలిపి వేసేపటికి ఇంత టైం పట్టింది. ఇదిగోండి మేము మెహందీ చూపించుకుంటున్నాం, నాది ఇలా పండింది అని. తనకేంటి మా ఫ్రెండ్కి కోన్ పడదు, అందుకని గోరింటాకు పెట్టుకుంది. ఇదిగోండి ఇలాగ మిక్చరు, లడ్డు, అందులో ఏంటంటే ఇక్కడ స్వీట్స్ అన్నీ కూడా హోమ్ మేడ్ అండి, ఇంటి దగ్గరే చేయించారు వాళ్ళు. స్వీట్స్ కూడా చూడండి చూడండి ఎంతమంది అలా మెషిన్ లాగా చేస్తూ ఉన్నారో. ఒక 2.5 అవర్స్ పట్టింది వాళ్ళకి అలా స్వీట్స్ ప్యాకింగ్ చేయడానికి. That మళ్ళీ ఇవన్నీ గిఫ్ట్స్లో ప్యాక్ చేసుకొని అలా పక్కన పెట్టుకోవడానికి కూడా చాలా టైం. ఫంక్షన్ అంటే మామూలుగా ఉంటుంది ఏంటండి, హడావుడి, ఎంజాయ్మెంటు అంతా కూడా. సో మేము అక్కడ నుంచి ఇంకా డిన్నర్ చేసే ప్లేస్కి వెళ్ళాము. అక్కడ చూస్తుంటే అక్కడ ఏంటంటే ఊర్లో అంతా ఏంటంటే క్యాటరింగ్ కాకుండా వాళ్ళు ఓన్గా మెటీరియల్ తెచ్చుకుంటారు, వంట వాళ్ళని పిలుచుకొని చేయించుకుంటారు. సో చూసారా బ్రెడ్ స్లైసెస్, ఇదేంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఫంక్షన్ కదా, సో ఆ రోజు నైట్ ఇలాగ బ్రెడ్ అది తీసుకొని బ్రెడ్ హల్వా చేస్తారట స్వీట్. సో టమాటోస్ చూసారు ఎంతెంత ఉన్నాయో, పల్లెటూరులో కదా వాటర్ బాగా పట్టి ఇంతింత ఉన్నాయి టమాటాలు, చాలా బరువుగా అని చూపిస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయి. ఈ బ్రెడ్ హల్వా చేస్తారట రేపు మార్నింగ్కి. అంటే మార్నింగ్ కంటే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. నైట్ 11 అవుతుంది ఆ టైంలో.
అందుకని చెప్పేసి ఇదిగోండి ఈ ఆయిల్ దీంట్లో ఈ బ్రెడ్ వేయించుతారు. ఆ పక్కనేమో రేపు మార్నింగ్ టిఫిన్ సెక్షన్‌లోకి చట్నీకి పల్లి ఇది పచ్చిమిర్చి అవి వేయించుతున్నారు. వంట గ్రైండర్లు, మిక్సీలు అన్నీ బయట పెట్టేసి చక్కగా పడుతున్నారు. ఫంక్షన్ వచ్చేసి ఇంటి దగ్గర కాదు. ఇంటి దగ్గర కంటే కొంచెం దూరంలో స్పేస్ ఉంది అక్కడనమాట. ఇదిగోండి కావాల్సిన ఇయన్నీ కూడా ధనియాల పొడి ఏంటి, ఇయన్నీ పల్లీలు, ఈ పోపు గింజలు అన్నీ తీసుకొచ్చి వాళ్ళకి మనం మెటీరియల్ ఇచ్చేస్తే వాళ్ళు వంట చేస్తారు. ఊరు సైడ్ అంతా కూడా భలే ఉంటుంది కదా! ఓపెన్ ప్లేసుల్లో ఫంక్షన్స్ అక్కడే వండించుకోవడము అది కూడా. చూడండి ఎంత బావుందో. ఇగ బ్రెడ్ పౌడర్ కూడా వాడతారట. ఆ బ్రెడ్ పౌడర్ ప్యాకెట్లు అయ్యి కూడా చూసామనమాట. ఆ వంటతన్ని అడిగి దేనికి వాడతారు? దేనికి వాడతారు? అని క్వెషన్స్ అనమాట మేము. వంట అయితే చాలా చేశారండి. ఆ నైట్ కూడా చాలా అంటే చాలా బావుంది. టేస్టీగా కూడా ఉన్నాయి. ఇంకా గ్రైండర్లు, మిక్సీలు ఇవన్నీ మా ఫ్రెండ్స్‌కి కొంచెం వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళకి కొంచెం కొత్తగా, అంటే ఇంత మెటీరియల్ తెచ్చి ఇక్కడ చేయించుకుంటున్నారు మీరు. అమ్మో! మేమైతే క్యాటరింగ్ ఇచ్చుకుంటాం కదా! అది ఈజీ కదా! ఇంత బర్డెన్ ఎందుకు పెట్టుకున్నారు అంటున్నారనమాట. లేదు మనకి ఇక్కడ ఇలా చేసుకోవడం అలవాటు అని చెప్పేసి చెప్పారు అన్నయ్య. ఇదిగోండి ఇక్కడ ఒక పిక్ తీసుకున్నాం మేము. ఆ ప్లేస్ అంతా కూడా చూడండి ఒకసారి ఎంత ఇదిగా ఉందో. ఆ ప్లేస్‌ని క్లీన్ చేయించి పొలంలా ఉంటది. ఆ ప్లేస్ క్లీన్ చేయించి అక్కడే వంటలు అక్కడే మన వెన్యూ అంటే ఫంక్షన్ ప్లేస్ అనమాట. సగం ప్లేస్‌లో ఫంక్షన్ జరుగుతుంది. సగం ప్లేస్‌లో బ్యాక్ సైడ్ వచ్చేసి వంటలు, భోజనాలు అవుతాయన్నమాట. ఆ ఫంక్షన్‌కి కావాల్సిన మన ఫంక్షన్ హాల్‌లో ఉన్నటువంటి లుక్కే క్రియేట్ చేశారండి అక్కడ కూడా. చూసారా? ఇదిగో గ్రైండర్‌లకి ఆ పవర్ అక్కడ నుంచి తెచ్చుకొని చక్కగా 2 గ్రైండర్‌లు తిరుగుతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్‌కి, తర్వాత ఇంకా వేరే వేరే గ్రేవీస్‌కి వాటికి కూడా. ఎంత మ్యాన్ పవర్ కావాలో దీనికి. కానీ చూడ్డానికైతే భలే సందడి సందడిగా ఉందండి ఫంక్షన్స్. పెద్ద పెద్ద డేక్షాలు ఇలా బయట వండించుకోవడం. మనకేంటంటే నౌ ఎ డేస్ ఇప్పుడు ఇలా కాకుండా టైం మనం క్యాటరింగ్ ఇచ్చుకుంటే టైంకొచ్చి పెడుతున్నాయి కాబట్టి మనకు అది తెలియలేదు. కానీ పూర్వకాలం అయితే ఇలాగే ఉండేది. పూర్వం అంటే ఎప్పుడులెండి ఒక 5-10 ఇయర్స్ బ్యాక్. సో, ఉల్లిపాయలు ఇలాగ అన్నీ ఒలిచేసి పక్కన పెట్టుకున్నారనమాట. ఇప్పుడేంటంటే ఈ రిస్క్‌లు పడలేక, ప్లేసులు లేక, చేసేవాళ్ళు లేక క్యాటరింగ్ ఇచ్చేసుకున్నాం. కానీ ఇదొక సరదాగా ఎంజాయ్‌మెంట్‌గా భలే ఉంటది. <chuckles> చాలా అంటే చాలా బావుంది. మంచి హ్యాపీగా 11, 11:30 వరకు అక్కడే స్పెండ్ చేసుకొనొచ్చాం మేము. ఇదిగోండి కొత్తిమీర, పుదీనా ఇలాగన్నీ ఒలిచి పెట్టుకున్నారు. వాళ్ళకి ఉంటారు కదా! మాస్టర్ కింద పనివాళ్ళు. అలా చేయించుకున్నారనమాట. సో, మా ఫ్రెండ్స్ కొంతమంది కొంచెం కొత్తగా ఉంది. ఊరు సైడ్ ఇలా చేయించుకుంటారా అని. ఇది చూసారా? ఈ మెటీరియల్ అంతా కూడా కట్లెట్ కటండి. రేపు మార్నింగ్ భోజనాల్లో కట్లెట్ చేయిస్తారట. సో, దానికి ముందే కట్ చేసి పెట్టుకున్నారు. ఇంకా మిడ్‌నైట్ నుంచి వంటలు స్టార్ట్ అయిపోతాయండి. అవంటే స్మెల్ ఏమి రావు కదా మార్నింగ్‌కి. అన్నీ అప్పుడు ప్లాన్ చేసుకుంటేనే రేపు లంచ్ టైంకి. లంచ్ అంటే ఊర్లో ఏంటంటే 10:30కి, 11కి స్టార్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి లంచ్ టైంకి అన్నీ వాళ్ళు అందించగలుగుతారనమాట. That two ఏంటంటే నాన్ వెజ్ ఉంది, వెజ్ ఉంది.
అందుకని చెప్పేసి. ఇదిగోండి ఇంకా 11 అయిపోయింది కదా! 11:30కి అంత నైట్ పడుకున్నాము. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి అక్కడ దగ్గరలో పరిటాల ఉంది కదా! ఆంజనేయ స్వామి గుడికెళ్ళామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఎంత పెద్ద ఆంజనేయ స్వామో, హైట్ 135 అడుగులు ఉంటాడంట ఇక్కడ ఆంజనేయ స్వామి అండి. వెళ్ళాము చూద్దామని. చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు ఆ దారిలోనే వస్తూ వెళ్తూ ఉంటాము. కానీ ఆ టైం అనేది ఇంక ఈ వేళ వచ్చిందనమాట. ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి అలా స్నానాలు అవి చేసుకొని అక్కడికి వెళ్ళిపోయామనమాట మేము. అదిగోండి అలా దర్శనం చేసుకొని పక్కనంతా కూడా చూడండి అక్కడ రామాలయం ఉంది. ఇదిగోండి రేయాంష్ మాతోటి వచ్చాడు. ఇదిగోండి ఆ పరిసరాలన్నీ కూడా ఆ స్వామిని చూస్తుంటే అలాగా దగ్గర నుంచి చూడలేం కదా! దూరం నుంచి చూస్తేనే అలా వ్యూ కనపడుతుంది. ఇదిగోండి మేము ఫోటో తీసుకుందామంటే అసలు ఎక్కడ ఫేసెసే కనిపించట్లేదు అంత లాంగ్ డిస్టెన్స్‌లో. కిందొచ్చేసి మళ్ళీ టెంపుల్ ఉంటుంది. పైన పెద్ద విగ్రహం, కింద మామూలుగా ఉంటుంది లోపల విగ్రహం. చాలా బావుంటుంది. ఈ హైవే పక్కన కదండీ! చాలా దూరం నుంచి కూడా కనిపిస్తాడు స్వామి. ఇక్కడ లోపల పైన ఎలా ఉన్నారో ఇక్కడ చిన్న విగ్రహం అనమాట. ఇది కూడా. చాలా బావున్నారు. ఇక్కడ గోల్డ్ కలర్‌లో. ఇక్కడ ఒక పిక్ తీసుకున్నాము. చూడండి రేయాన్ష్ అచ్చు ఆంజనేయ స్వామిలాగా అక్కడ గద పట్టుకొని అలా నించొని చూస్తూ ఉన్నాడు అనుకుంటూ. భలే ఫన్నీగా ఉంది వాడు. సో, ఇంక అక్కడికొచ్చిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి మళ్ళీ ఆ ప్లేస్‌కొచ్చాము. ఆ ప్లేస్‌కొచ్చినప్పుడు ఇదిగోండి ఇక్కడ డెకరేషన్ అంతా కూడా ఇంకా అవ్వలేదు, అవుతూ ఉంది. చిన్న చిన్నవి ఉండే చేసుకుంటున్నారు. అప్పుడు 8, 8:30 అయిపోయిందండి టైము. ఆ టైంలో ఇలా కొంచెం కొంచెంగా చేస్తూ ఉన్నారనమాట. కానీ చాలా అనిపించింది. అంతా బయట అంత బావుండదు కదా! ఫంక్షన్ హాల్ అంత లుక్ రాదు అనుకున్నాము. కానీ చాలా లుక్కు మంచి లుక్కొచ్చిందండి. ఫంక్షన్ హాల్ అంత లుక్కే వచ్చింది. చాలా చక్కగా డెకరేషన్ కూడా చాలా చేశారు. ఇదిగోండి షామియానా చూడండి ఎంత డిజైన్‌గా భలే బావుంది. ఇంకా సమ్మర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. ఇంక మేము గుడికెళ్ళొచ్చి ఇక్కడికొచ్చి ఎలా చేస్తున్నారు ఏంటి చూసుకొని అలా వెళ్ళామనమాట. ఇంగోండి ఇంకా టిఫిన్‌కెళ్ళి రండి అని పిలిస్తే అన్నయ్య ఇంక టిఫిన్‌కెళ్ళాము. ఈ ప్లేస్ పక్కనే డెకరేషన్ అయిన దానికి బ్యాక్ సైడ్ వస్తుంది. టిఫిన్ కూడా ఇలా కూర్చోబెట్టి చక్కగా అందరికీ టిఫిన్ కూడా 200 మెంబర్స్ అవుతారు కదా! సో, అందుకని టేబుల్స్ ఏసి పెట్టేశారు ఊర్లో. చుట్టాలని అందరూ ఉంటారు కదా! అందుకని చెప్పేసి ఇదిగోండి ఇడ్లీ, బోండా టిఫిను. టిఫిన్ తినేసి మళ్ళీ ఎలాగూ ఫ్రెష్ అయ్యి ఉన్నాం కాబట్టి అప్పుడు మళ్ళీ మనం ఫంక్షన్‌కి రెడీ అవుదాంలే అని చెప్పేసి మామూలుగా డ్రెస్సులు వేసుకొని టెంపుల్‌కైతే వెళ్ళొచ్చామండి. ఆ టెంపుల్‌కి వెళ్ళి రాగానే ఇంకొంటి టిఫిన్‌కి పిలిచారు. టిఫిన్ చేసి అలా కొంచెం రిలాక్స్ అయ్యామనమాట. ఎళ్లి రెడీ అవుదాంలే అని చెప్పేసి. అప్పటికే చుట్టాలందరూ వస్తూ ఉన్నారనమాట. బోండా, ఇడ్లీ. ఇడ్లీ చాలా బాగున్నాయండి బోండాలు కూడా అసలు. చాలా క్రిస్పీగా ఎంత బాగున్నాయో.
డబుల్ కా మీఠా. ఇది దేనికండి?
ఇదిగోండి కట్లెట్‌కి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నారు కదా!
పలావ్కా? వెజ్జా?
ఇక్కడేవో చేస్తున్నారు ఇంకా.
వెజ్కి.
వంట అవుతుంది ఇంకా కొంచెం కొంచెం.
మీది వంట మాస్టర్ మీరా? ఏ ఊరు మీది?
సో, నేను అటు కూడా ఒక లుక్ ఏసొస్తానని చెప్పేసి ఇటొచ్చాననమాట వంటల దగ్గరికి.
ఆత్కూరు గానా? ఓకే. ఓకే. ఇదేం కర్రీ?
ఎంతవరకు అయినాయి ఏంటి అని ఆ మాస్టర్‌ని అడుగుతున్నాను.
మటనా? ఓకే. అది దేనికి? చికెనా? ఓకే.
అదేంటిది నిప్పులు పెట్టారు దంబు? ఓకే. అయిపోయిందా అప్పుడే?
బోండాలు తీస్తున్నారు చూడండి ఇక్కడ. మార్నింగ్ టిఫిన్స్ మేము తిన్నాం కదా! ఇంకా తర్వాత ఇంకా వచ్చే వాళ్ళకి వేడి వేడిగా బోండాలు వేస్తూ, ఆ పక్కనే ఇడ్లీ పాత్ర ఉంది చూసారా? ఇడ్లీలు అలాగనమాట. వేడి వేడిగా పెడుతుంటే ఎంత టేస్టీగా ఉన్నాయో బోండాలైతే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్సలెంట్‌గా ఉంది టిఫిన్ మాత్రం. వేడి వేడిగా తినేసాము అనమాట.
అదేంటి కర్రీ?
ఇదిగోండి ఈ పక్కన ఇంకేవో నాన్ వెజ్ కర్రీస్ అవుతూ ఉన్నాయి.
పన్నీర్. అమ్మమ్మ, ఒకసారి ఇటు చూపించు పన్నీరు.
వెజ్ వాళ్ళకి ఉన్నాయి.
వెజ్జా?
నాన్ వెజ్ అంటే పన్నీరు ఇలాగనమాట.
ఓకే. ఇదేంటండి? ఆ? కట్లెటా? అంటే ఇలా చేసి పెడతారు చిన్న చిన్న రౌండ్‌గా.
ఇది కట్లెట్.
ఓకే. ఓకే.
ఇంకా లంచ్ ఏర్పాట్లన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయన్నమాట. సో, ఈ అంకుల్ టేస్ట్ చేస్తున్నారు.
ఓకే.
కర్రీస్ అయిపోయినాయి, అయిపోయినట్టు టేస్ట్ చేస్తే సాల్ట్ అది సరిపోకపోతే వేయించుకుంటాం కదా! అలా అని చెప్పి అలా అక్కడి నుంచి మేము ఇంటికి బయలుదేరాము. ఆ ఇంటికి వెళ్తూ ఉంటే దారిలో ఒకళ్ళ ఇంటి ముందు ముగ్గులో పువ్వులు పెట్టేసున్నాయండి. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ ఇల్లు. ఇదిగోండి చిన్న చిన్న డెకరేషన్స్ అయ్యి ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంటే అవి చేస్తూ ఉన్నారనమాట. ఎర్లీ మార్నింగ్ ఇంకా టైం ఉంది కదా ఫంక్షన్‌కి అని చెప్పేసి. ఇలా అవుతున్నాయండి మొత్తం అయితే ఫంక్షన్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా. సో, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.